ఓం నమః శివాయ. మహాశివరాత్రిని మనమందరం కూడా ఎంతో భక్తిభావంతో జరుపుకునే పండుగ. శివుని యొక్క పండుగలన్నింటిలో కూడా చాలా ముఖ్యమైనది, ప్రాముఖ్యత ఉన్నది మహాశివరాత్రి. ఆ రోజున మనకి తెలియకుండా చేసే కొన్ని పనుల వల్ల ఆ స్వామి కృపాకటాక్షాన్ని పొందలేం. అంతేకాదు ఐశ్వర్యహీనులు కూడా అవుతారు. ఎటువంటి పనులు చేయకూడదు అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు వివరంగా తెలియచేస్తాను. శివరాత్రి ఎంత ప్రాముఖ్యతను సంతరించుకుంది, ఎంత గొప్పది అనంటే, ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుడి దగ్గర శివరాత్రి గురించి అడగడం జరుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం అంటే తనకెంతో ఇష్టమని, ఏం చేయకపోయినా పర్వాలేదు, ఆ రోజు ఒక్క ఉపవాసం ఉంటే చాలు, తానెంతో సంతోషిస్తాను అని చెప్తాడు. ఆ పరమశివుడు చెప్పిన దాని ప్రకారం ఆ రోజు పగలంతా కూడా నియమనిష్టలతోటి ఉపవాసంతో గడిపి రాత్రి నాలుగు జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతోనూ, తర్వాత పెరుగుతోనూ, ఆ తరువాత నేతితోనూ, ఆ తరువాత తేనెతోనూ అభిషేకిస్తే శివునికి ప్రీతి కలుగుతుంది. మరునాడు బ్రహ్మ విధులకు అంటే బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను భుజించి శివరాత్రి వ్రత సమాప్తి చెయ్యాలి. దీన్ని మించిన వ్రతం మరొకటి లేదు అని ఆ పరమశివుడే చెప్పడం జరిగింది. మామూలుగానైతే మనం ఏ మాసంలో అయినా కృష్ణపక్ష చతుర్దశిని శివరాత్రిగా భావిస్తాం, అంటే మాస శివరాత్రి అని అంటారు. కానీ మాఘమాసపు చతుర్దశికి ప్రత్యేకమైన మహత్వం ఉంటుంది. అందుకే ఆ రోజున శివరాత్రిని బ్రహ్మాండంగా చేసుకుంటాం. మహాశివుడు అంటే మనందరికీ తెలుసు కదండి. కానీ రాత్రి అంటే ప్రత్యేక అర్థం ఉంది, అది చాలా మందికి తెలీదు. రా అన్నది దానకార్థక ధాతు నుండి రాత్రి అయింది అంటారు. సుఖాన్ని ప్రదానం చేసేదే రాత్రి అంటారు. నిజంగానే రాత్రి ఆనందదాయిని, అన్నిటికీ ఆశ్రయం ఇస్తుంది. అందుకే రాత్రిని ప్రశంసించడం అనేది జరిగింది. మహాశివరాత్రి వ్రతాన్ని రాత్రిపూటే జరుపుకోవాలి. అందువల్ల కృష్ణపక్ష చతుర్దశి రోజు వచ్చిన రాత్రికి ఓ ప్రత్యేకత అనేది ఉంది. చతుర్దశి రోజున ఎవరైతే శివ పూజను చేస్తారో, ఆ రాత్రి ఎవరైతే జాగారం వహిస్తారో అటువంటి వారికి మళ్లీ తల్లిపాలు తాగే అవసరం రాదు. అంటే ఆ భక్తుడు జీవన్ముక్తుడవుతాడని స్కంద పురాణంలో స్పష్టంగా చెప్పారు. అంతటి మహిమాన్వితమైనది శివ పూజ. మహాశివరాత్రి రోజున ఉపవాసం, జాగరణం, శివపూజ ప్రధానమైనవండి. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే ఉపవాస నియమాల ద్వారా ఇష్టదేవుడి సామీప్యాన్ని పొందుతాం. అంటే ఆ పరమేశ్వరుడికి మనం దగ్గరగా ఉంటాం. మహాశివరాత్రి వ్రతం రోజు ఉపవాసానికి చాలా ప్రాముఖ్యతనిచ్చారు. సాక్షాత్తు భగవంతుడే ఇలా చెప్పాడని కొన్ని పురాణాలలో చెప్పబడింది.
ఆ స్వామి ఏమని చెప్పాడంటే, మీరు స్నానం చేసిన, మంచి వస్త్రాల్ని ధరించిన, ధూపాలు వెలిగించిన, పూజ చేసిన, పుష్పాలంకరణ చేసినా కూడా వీటన్నిటికంటే ఎవరైతే ఉపవాసం చేయగలరో వారంటేనే నాకిష్టమని చెప్తాడు ఆ పరమశివుడు. అందుచేత మహాశివరాత్రి రోజున ఎవరైతే ఉపవాసం చేస్తారో వారు శివానుగ్రహాన్ని తప్పక పొందుతారు. మరి ఉపవాసం అంటే ఏంటి? దగ్గర వసించటం, నివసించటం, ఉండడాన్నే ఉపవాసం అని అంటారు. మనం ఉపవాసం చేశామనుకోండి, మన ఇష్టదైవానికి దగ్గరగా ఉండడమే. మహాశివరాత్రి వ్రతంలో ఇంకొకటి ఏంటంటే జాగరణ. వ్రతానికి యోగ్యమైన కాలం రాత్రి. ఎందుకంటే రాత్రిపూట భూత శక్తులు శివుడు తిరిగే సమయం అన్నమాట. చతుర్దశి రాత్రి ఆయన్ని పూజించాలి. భగవాన్ శ్రీకృష్ణుడు గీతలో ఇలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సమస్త ప్రాణుల నిగ్రహ పురుషుడు రాత్రి కాలంలో మేల్కొని తిరుగుతుంటాడు. అతనిలోని ప్రాణులన్నీ కూడా జాగృతంగా ఉంటాయి. అంటే భోగ సంగ్రహంలో మునిగి ఉంటారు. తత్వాన్ని అర్థం చేసుకోగల మునుల దృష్టిలో రాత్రి అది అని చెప్పారు. ఇక శివరాత్రిని ఎలా చేసుకోవాలి అనంటే కొన్ని నియమాల్ని పాటించాల్సి ఉంటుంది. హే మహాదేవ, నేను చతుర్దశి రోజు జాగరణ చేస్తాను. నా భక్తి సామర్థ్యాన్ని బట్టి, నా శక్తి సామర్థ్యాన్ని బట్టి దాన తప హోమాన్ని చేస్తాను. నేను ఆ రోజు నిరాహారిగా ఉంటాను. రెండో రోజు మాత్రమే తింటాను. ఆనంద మోక్షాలను అనుగ్రహించు శివ అని చెప్పి మీరు ప్రార్థించుకుని తరువాత పంచామృతంతో పాటు పంచగవ్యాలను, అంటే ఐదు విధాలైన గో సంబంధిత ధాతువులు, అంటే ఆవు పేడ, ఆవు పంచితం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, వీటితో శివలింగాన్ని అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తున్నంత సమయంలో కూడా ఓం నమఃశివాయ అని అనుకుంటూ ఆయన నామస్మరణని జపిస్తూనే ఉండాలి. చందన లేపనంతో ప్రారంభించి అన్ని ఉపచారాలతో పాటు శివ పూజ చేయాలి. అగ్నిలో నువ్వులు, బియ్యం, నెయ్యితో కలిపిన అన్నం వెయ్యాలి. ఈ హోమం తర్వాత పూర్ణాహుతిని నిర్వహించాలి. అందమైన శివ కథలు వినవచ్చు, శివ పురాణం వినవచ్చు. తర్వాత ఇక ఈ వ్రత నియమాలు పాటించిన వారు జాగరణ చేస్తూ సూర్యోదయం అయ్యేంత వరకు కూడా మౌన పఠం చేయదలిచిన వారు ఓం నమఃశివాయ అంటూ భగవాన్ శివుని స్మరిస్తూ ఉండాలి. అటు తర్వాత శివభక్తులకు భోజనం, వస్త్ర, గొడుగుల్లాంటివి దానంగా ఇవ్వాలి. నిజానికి లింగోద్భవమైన సమయం అర్ధరాత్రి సమయం ప్రతిరోజు వస్తుంది కనుక మనకి ప్రతిరోజు కూడా శివరాత్రి కిందే లెక్క. ప్రతి క్షణం కూడా శివస్మరణ యోగ్యమే. అయితే కృష్ణపక్ష చతుర్దశి శివునికి చాలా ఇష్టమైన రోజు కనుక ప్రతి నెల వచ్చే ఆ రోజుని మాస శివరాత్రి అన్నారు. అందులోనూ మాఘ బహుళ చతుర్దశి ఆయనకు మరీ మరీ ఇష్టం కాబట్టి ఆ రోజున మహాశివరాత్రిని మనం జరుపుకుంటున్నాం. ఇక శివరాత్రి నాడు పద్నాలుగు లోకాల్లోని పుణ్యతీర్థాలు బిల్వ మూలంలో ఉంటాయి, అంటే బిల్వపత్రంలో ఉంటాయి, మారేడు దళంలో ఉంటాయి. ఆ మారేడు దళాన్ని ఒక్కటైనా సరే ఉపవాసం చేసి శివరాత్రి నాడు శివార్పణ చేస్తే చాలుట, మన జన్మ తరిస్తుందని శాస్త్రాలే చెప్తున్నాయి.
కనీసం జన్మకొక్క శివరాత్రి అయినా చేయమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుచేత శివరాత్రి నాడు ఉపవాసం అనేది ఖచ్చితంగా చేయాలి. ఇక ఈ రోజునే ఫలం కానీ కనీసం ఒక తోటకూర కట్టైనా సరే శివార్పణం అంటూ దానం చేయటం చాలా పుణ్యం వస్తుంది. బంగారం వెండి కుందులలో ఆవునేతి దీపాన్ని వెలిగించి ఒక పండితుడికి సమర్పించి నమస్కారం చేసుకుంటే మనలో ఉన్న అజ్ఞానాంధకారం నశిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. గుడిలో ఒకవేళ మీరు అభిషేకం చేయిస్తున్నారనుకోండి, మీరు అక్కడే ఉంటే కనుక మీ చెమట అంటే మనం గుడిలో కొద్దిగా ఇరుకుగా ఉంటుంది గర్భాలయంలో, అవునా? అక్కడే సమయాభావం వల్ల కావచ్చు, లేదంటే జనం రద్దీ వల్ల కావచ్చు, అందరినీ నుంచోబెట్టి అభిషేకం చేయించేస్తూ ఉంటారు. ఆ అభిషేకం చేసే సమయంలో మనకి చెమట పడుతూ ఉంటుంది. ఆ చెమట పట్టినప్పుడు కొంతమంది విదిలిస్తూ ఉంటారు, చెమటను తుడుస్తూ ఉంటారు. ఆ నీళ్లు వెళ్ళి శివలింగం మీద పడితే మహాపాపం వస్తుంది మీకు. అందుచేత ఒక చక్కటి మెత్తటి వస్త్రాన్ని మీ దగ్గర ఉంచుకుని చెమట పట్టినప్పుడల్లా ఆ వస్త్రంతో అద్దుకోండి తప్పితే మీరు అక్కడ చెమటను విదిల్చే ప్రయత్నం మాత్రం చేయొద్దు. అలా జరిగింది అనుకోండి, పూర్వజన్మలో మీరు చేసుకున్న పుణ్యాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఈ జన్మలో ఐశ్వర్యం అనేది లేకుండా పోతుందట. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. అభిషేక సమయంలో మాత్రం నియమనిష్టలతోటి అభిషేకం చేస్తూ ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ మీరు నిష్టగా చేయాల్సి ఉంటుంది. ఈ చెమట విషయంలో మాత్రం మీరు జాగ్రత్త వహించండి. ఇక నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇటువంటి నియమాలన్నీ పాటిస్తూ కూడా ఆ రోజున మనకు తెలియకుండానే కొన్ని పనులు చేస్తూ ఉంటాం. ఆ పనుల వల్ల ఆ స్వామి కృపాకటాక్షాన్ని పొందలేం. అంతేకాదు మనకున్న ఐశ్వర్యం కూడా పోతుంది. అవి ఏంటి అంటే, సాధారణంగా మనం తెల్లవారుజామునే నిద్ర లేవాలి అని అనుకుంటాం. కానీ కొందరు మాత్రమే దీన్ని పాటిస్తారు, మిగిలిన వారు యథాప్రకారంగా లేటుగా లేస్తూనే ఉంటారు. కొంతమంది మాత్రం దీనిని పాటించడం జరుగుతుంది. ఇక మిగిలిన వారు యథాప్రకారం ఎప్పట్లానే ఆలస్యంగా నిద్రలేస్తూ ఉంటారు. అయితే శివరాత్రి రోజు మాత్రం సూర్యోదయానికి ముందే నిద్ర లేచి తల స్నానం చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, సూర్యుడు ఉదయించడానికి ముందే మీరు లేచి తలస్నానం చేయాల్సి ఉంటుంది. తలస్నానం అన్నాను కదా అని చెప్పి షాంపులు, కుంకుడుకాయలు, కండిషనర్ లాంటివి వాడేసి తలస్నానం చేయకూడదు, అది పనికిరాదు. లేదు మా తలకి నూనె పెట్టుకున్నాం, జిడ్డుగా ఉంది, మాకు కుదరదు అని అంటారా? ముందు రోజు రాత్రి చెయ్యండి. ముందు రోజు మీరు షాంపుతో చేస్తారా, షీకాయ, కుంకుడుకాయ మీ ఇష్టం. అలా తలస్నానం చేసి శివరాత్రి రోజున ఉదయాన్నే నిద్ర లేవండి. లేచి చక్కగా చన్నీటి స్నానాన్ని శివశివ అనుకుంటూ తలారా స్నానం చేయండి. తరువాత కొంతమందికి రోజు గడ్డం కటింగ్ లాంటివి చేయించుకుంటూ ఉంటారు. ఆ రోజున ఇటువంటి పనులు చేయకూడదు. మగవారు గడ్డం కానీ కటింగ్ లాంటి పనులు చేయవద్దు. అలాగే ఆ రోజంతా కూడా స్వామివారిని ఎంతో నిష్ఠతో ధ్యానం చేస్తూ ఉండాలి.
కేవలం శివరాత్రి ఒక్కరోజు మాత్రమే స్వామివారిని పూజిస్తే చాలండి, సంవత్సరం మొత్తం అంతా కూడా పూజించినంత పుణ్యం వస్తుంది మీకు. అలాగే శివుణ్ణి పూజించేటప్పుడు మనం అన్ని పువ్వుల్ని వాడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా తెల్ల పువ్వులు, పసుపు పువ్వులు స్వామివారికి చాలా ఇష్టమని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మొగలి పువ్వును మాత్రం ఆయన పూజకు వాడవద్దు. మొగలి పువ్వుకి శివుని శాపం ఉంది. ఆ శాపం కారణంగా మొగలి పువ్వు పూజకు పనికిరాదు. శివుని పూజలో అస్సలు వాడకూడదు, గుర్తుపెట్టుకోండి. తరువాత శివునికి ఈరోజు పాలాభిషేకాలు చాలా మంది చేస్తూ ఉంటారు. ఈ పాలాభిషేకం చేసినప్పుడు పాల ప్యాకెట్లు బయట దొరికితే అవి తెచ్చుకుని వచ్చేస్తూ ఉంటారు, నోటితో తీసేస్తూ ఉంటారు. కొంతమంది బ్లేడ్ తోట లేకపోతే కత్తిరితోట కత్తిరించి శివునికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇది కూడా చాలా తప్పు. ముందుగానే ఆ పాలను చక్కగా ఒక గిన్నెలో పోసుకుని గర్భాలయంలోకి తీసుకుని వెళ్ళి అక్కడ అభిషేకం చేయండి. అలా ప్యాకెట్ తోటి నేరుగా శివునికి అభిషేకం చేయవద్దు. తరువాత పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, తేనె ఈ ఐదింటితోటి మనం శివారాధన చేస్తాం కదా, శివుని అభిషేకం చేస్తాం. అప్పుడు ఏం చేయాలంటే ఒక పాత్రలోకి ఈ పంచామృతాలు తీసుకుని అభిషేకం చెయ్యాలి. చాలా మంది ప్లాస్టిక్ గ్లాస్లో తీసుకుని అభిషేకం చేస్తూ ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఈ మహాశివరాత్రికి సామూహికంగా అభిషేకాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అక్కడ ఒక పెద్ద గిన్నెలో పంచామృతాన్ని కలిపి ఉంచుతారంటే ఒక పెద్ద పాత్రలో. ఆ తర్వాత అందరూ కూడా ఏం చేస్తారంటే ఎవరికి వాళ్ళు హడావుడిగా గుడికి వెళ్ళిపోతారు. వాళ్ళతో ఒక చక్కటి గ్లాసు చెంబో తీసుకుని పెడదామనే ఆలోచన ఉంటుందిగా. ఈ వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ప్లాస్టిక్ గ్లాసులు ఉంటే ప్లాస్టిక్ గ్లాస్ తీసుకుని శివునికి అభిషేకం చేసేస్తారు. అమ్మయ్య, శివరాత్రికి మేము అభిషేకం చేసేసాం అని అనుకుంటారు. కానీ ఇది చాలా చాలా తప్పు. మీరు ఇప్పుడే కాదు, ఎప్పుడు శివాలయానికి వెళ్ళినా మీతో పాటు ఒక పాత్రను తీసుకుని వెళ్ళండి. ఆ పాత్రతోటే మీరు శివలింగానికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. మనం వారణాసి వంటి జ్యోతిర్లింగ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు గమనించండి, ఎక్కడ చూసినా అంటే నార్త్ సైడ్ మీరు చాలా వరకు శివాలయాలకు వెళ్ళి చూస్తే అక్కడ ఎవరి చేతిలో చూసినా ఆడా మగ చేతిలో, ముఖ్యంగా మీరు వారణాసి అంటే కాశీలో చూడొచ్చు. కాశీలో ప్రతి ఒక్కరి చేతిలో కూడా చిన్న పాత్ర ఉంటుంది. ఆ పాత్రతో నీళ్లు తీసుకుని వెళ్ళి శివలింగానికి పోస్తూ ఉంటారు. కానీ ఇలా పాత్రతో పోస్తేనే మీకు పుణ్యం అనేది దక్కుతుంది. అలా కాకుండా ప్లాస్టిక్ గ్లాసులతోటి మీరు అభిషేకం అంటే ఈ పంచామృతాలు వంటివి వేస్తే మీకు ఎటువంటి ఫలితము రాదు. అలా చేయడం కూడా మీకు ఉపయోగం లేనిదే అవుతుంది. ఇక తరువాత శివ అభిషేకం కానీ శివ పూజ కానీ చేయాలి అనుకుంటే విభూతి ధారణ చెయ్యాలి. అలా చేయకుండా మీరు ఈ శివ పూజల్లో కానీ శివాభిషేకంలో కానీ పాల్గొనకూడదు. ఇక శివనామాన్ని ఎక్కువగా జపించాలి. దీపారాధన ఖచ్చితంగా చెయ్యాలి ఉదయం సాయంత్రం వేళ. మీరు ఇంట్లో కూడా దీపారాధన చేసుకుని శివునికి నమస్కరించుకుని శివుని అష్టోత్తరాలు మీ ఓపికంటే ఏది వీలైతే అది చదువుకోండి. లేదు అంటారా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ స్వామివారికి నమస్కరించుకోండి.
తరువాత సాయంత్రం సమయంలో ఇంటి వద్ద కూడా మీరు దీపారాధన చేయాల్సి ఉంటుంది. ఈ రోజున స్తోమతను బట్టి దాన ధర్మం చేయండి. మీకు ఎంత అవకాశం కుదిరితే అంత దాన ధర్మం చేయటానికి ప్రయత్నం చేయండి. ఏమీ దొరకలేదంటారా? కనీసం ఎంతో కొంత అక్కడ ఉండే పేదవాళ్ళు ఎవరో ఒకరికి ఆహార నిమిత్తంగా ఎంతో కొంత ద్రవ్యాన్ని అంటే డబ్బులైనా ఇవ్వండి. ఇలా దాన ధర్మం చేస్తే చాలా పుణ్యం వస్తుంది. శివరాత్రి రోజున చేసే ఇటువంటి పనులు అంటే మంచి పనులు చేస్తే ఎలా ఐశ్వర్యం పుణ్యం అనేది వస్తాయో ఇప్పుడు నేను చెప్పాను మీకు కొన్ని పనులు. ఇటువంటి పనులు మనకు తెలియకుండానే చేసేస్తూ ఉంటాం. అంటే అక్కడ ఉన్న రద్దీ కావచ్చు, అక్కడ ఉన్న హడావిడి కావచ్చు, లేకపోతే మనకున్న పనుల నిమిత్తం తొందర తొందరగా వెళ్ళిపోవాలనే ఆతృత కావచ్చు. ఆ ఆతృతలో మనం దొరికింది అంటే ప్లాస్టిక్ గ్లాస్ తీసుకుని అభిషేకం చేసేస్తూ ఉంటాం, హడావిడిగా దర్శనం చేసుకుని వచ్చేస్తూ ఉంటాం. అవి కూడా మనకి దరిద్రాన్ని తీసుకొస్తాయి. అన్ని రోజులు బిజీగా ఉంటాం. ఒక్క శివరాత్రి రోజు మాత్రం మీరు తగినంత సమయాన్ని సమకూర్చుకుని మీరు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.